హాయ్ ఎవ్రీవన్, బాగున్నారు ఫ్రెండ్స్? నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. సో ప్రతి ఒక్కరు కూడా, సో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియో మొత్తం చూడండి. సో ఒక లైక్ అయితే ఇవ్వండి, ఎందుకంటే సో నేనేదో సరదా కోసమో లేదనుకుంటే టైం పాస్గో నేనైతే వీడియో పెట్టట్లేదు ఫ్రెండ్స్. నాకైతే నలుగురు పిల్లలు అనమాట. సో నలుగురు పిల్లల్ని కష్టపడైతే నేను మా హస్బెండ్ అయితే చదివించుకుంటున్నాము. సో ఫర్దర్ స్టడీస్ కోసం అయితే నేను నాకైతే ఫైనాన్షియల్గా సపోర్ట్ కావాలి కాబట్టి నేనైతే ఉన్నమాట చెప్పేస్తున్నాను ఫ్రెండ్స్. అందరి గురించి ఏమో నాకు తెలియదు కానీ ఓకేనండి. సో ఇంకా నా పిల్లల్ని చదివించుకోవడం కోసం అని చెప్పి నేనైతే సెకండ్ అర్నింగ్ అయితే స్టార్ట్ చేశాను అనమాట. ప్లీజ్ మీ సపోర్ట్ ఉంటుందని అనుకుంటున్నాను. మీరు లేనిదే మాకు సపోర్ట్ లేదండి, మీరు లేనిదే మాకు అర్నింగ్ అయితే స్టార్ట్ అవ్వదన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, ప్లీజ్ లైక్ మాత్రం చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా మోటివేషన్గా ఉంటుందండి. నా వీడియో ఇంకొంతమందికి షేర్ అవుతూ ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్. సో నలుగురు పిల్లల్ని చదివించుకుంటూ వాళ్ళతో పాటు నేను డ్యూటీకి వెళ్తూ, మా హస్బెండ్ డ్యూటీకి వెళ్తూ, సో వచ్చిన రూపాయి వాళ్ళకి ఫీజులు కట్టేసుకుంటూ, నిజంగా చెప్తే నమ్మరు, చాలా బర్డన్స్ అయితే ఫేస్ చేస్తూ ఉన్నాం అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ప్లీజ్ లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. ఓకే, ఇక్కడైతే ఇంకా మార్నింగ్ లేవగానైతే సో బయట పని అంతా క్లీన్ చేసేసాను, రైస్ పెట్టేసాను, కర్రీ ఉడుకుతుంది. సో మా మామయ్య గారు ఇద్దరు, అంటే మా మామయ్య వాళ్ళ తమ్ముడు చిన్న మామయ్య గారు అయితే ఇంకా చేపలు పట్టడానికి అయితే వరద వచ్చింది కదా, చేపలు దొరుకుతాయి మనని చెప్పి వాళ్ళైతే రెడీ చేసుకుంటున్నారనమాట. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, అదంతా వర్షమేనమాట, వాటర్ నిలబడిపోయింది వరద వచ్చేసి. ఇంకా మా పిల్లలు అయితే రెడీ అవుతూ ఉన్నారు. ఇంకా నేనైతే సో రైస్ పెట్టేశాను, కర్రీ ఉడుకుతూ ఉంది. మా హస్బెండ్కి అయితే జావ చెయ్యాలి, ఇంకా బ్రేక్ఫాస్ట్ కూడా ప్రిపేర్ చేయాలి, ఇంకా చాలా పనులు ఫ్రెండ్స్. వెళ్ళేంతవరకు six to eight o'clock నాకు చాలా కష్టం అనమాట. ఓకే ఫ్రెండ్స్, చూస్తున్నారు కదండి, ఇంకా బయట పని అంతా క్లీన్ చేసాను, రైస్ పెట్టాను, పిల్లలైతే లేచి ఇంకా బ్రష్లు చేస్తూ ఉన్నారనమాట. ఇంక నేనైతే రైస్ వండేసాను. ఇంకా కర్రీ అయితే పందిరి చిక్కుడు అంటారు కదా, సో లోపల సీడ్స్ అయితే బాగా లావుకుంటాయి. సో ఇంకా అదైతే వండుతున్నాను అనమాట, చిక్కుడుకాయ కర్రీ అండి. సో కొంచెం అయితే ఆయిల్ ఎక్కువే వేసుకుంటాను నేను, ఎందుకంటే కర్రీ బాగుంటుందని. ఇంకా జావ అయితే కాస్తూ ఉన్నానండి. ఇంకా రోజు ప్రతిరోజు డైలీ అన్నమాట ఇదైతే మా ఇంట్లో ఉండాల్సిందే, మా హస్బెండ్కి, మా ఆయనకి, మా చిన్న పాపకి. ఓకేనండి, కర్రీ అయితే దగ్గర పడిపోయింది. ఇంకైతే దీన్ని దించి పక్కన పెట్టేసి ఇంకా చల్లారాకైతే ఇంక పిల్లలకి బాక్సులు అయితే పెట్టేస్తాను. ఈలోగా రైస్ అయితే పెడుతూ ఉన్నాను అనమాట. కొంచెం కొత్తిమీర వేసుకుంటే అయిపోతుంది. మా పెద్దమ్మాయి పెద్దగా గొడవ చేసేస్తుంది వాళ్ళ స్కూల్కి వెళ్ళనని, కాలేజ్కి. నేను మా హస్బెండ్ అయితే అస్సలు ఒప్పుకోవట్లేదు అనమాట. ఓకేనండి, కర్రీ అయితే ఉడికిపోయింది, కొత్తిమీర అయితే వేసేసాను. చూసారు కదా, కొత్తిమీర వేస్తే ఆ స్మెల్లే వేరండి, నిజంగా చాలా బాగుంటుంది. నాకు ఈ పందిరి చిక్కుడు కూర అంటే చాలా ఇష్టం అనమాట. సో కాబట్టి అయితే కొంచెం ఆయిల్ ఎక్కువ వేసి అయితే వండేసాను అనమాట. ఫ్రెండ్స్, మీలో ఎంతమందికి చిక్కుడుకాయ కర్రీ అంటే ఇష్టమో నాకైతే కామెంట్ బాక్స్లో అయితే షేర్ చేయండి.
ఓకేనా ఫ్రెండ్స్. సో నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయడానికి ఫస్ట్ అయితే మా హస్బెండ్ అయితే ఒప్పుకున్నారు. నెక్స్ట్ మా మమ్మీ డాడీని అడిగాను అనమాట. సో వాళ్ళే ఒప్పుకున్నారు. సో ఇంకా వాళ్ళకి అబ్జెక్షన్ లేనప్పుడు ఇంక మనం ఎవరికి భయపడాలి అని అయితే నేను యూట్యూబ్ అయితే స్టార్ట్ చేశాను అనమాట. బట్ చాలా అయితే ఫేస్ చేశానండి. బట్ అయినా సరే నేను కేర్ చేయలేదన్నమాట. నా ముందు కనిపించేది బాధ్యత ఒకటే కాబట్టి నేను ఎవరు ఏమన్నా సరే ఇంకెన్ని అనుకున్నా సరే బట్ నేను నా ముందు వెళ్తుంటే వెనకాల అనుకునేవారు అనమాట. బట్ మీరేమైనా అనుకోండి, సో I want achieve అనుకుని అయితే నేను ఇంకా కంటిన్యూ అయితే చేశాను అనమాట. సో నిజంగా ఫ్రెండ్స్ చాలా సక్సెస్ఫుల్గా అయితే వచ్చానన్నమాట నేను ఇంతవరకు. సో మీ సపోర్ట్ ఉండడం మూలనే వచ్చానమాట. నాకు అయిన పోయిన వాళ్ళు ఎవరు సపోర్ట్ చేయలేదు ఫ్రెండ్స్, మీరు మాత్రం నాకు కంపల్సరీగా సపోర్ట్ చేశారు. ఖచ్చితంగా నా సపోర్ట్కి కారణం మీరే అవుతారనమాట. ఓకేనా ఫ్రెండ్స్. అది సబ్స్క్రైబర్స్ అవ్వచ్చు, నాన్ సబ్స్క్రైబర్స్ అవ్వచ్చు, ప్రతి ఒక్కరు ఎంతమంది అయితే నా ఛానల్ని సపోర్ట్ చేసి నాకు లైక్స్ ఇచ్చారో, నాకు యాజ్ అ సబ్స్క్రైబర్స్గా జాయిన్ అయ్యారో వాళ్ళ వల్లే నేనైతే ఇంత దూరం అయితే రాగలిగాను.
అది చిన్నది ఆ. చెప్పు.
సో ఇంకా కూడా ఇంకా నన్ను ఇంకొంచెం దూరం అయితే మీరు నడిపిస్తారని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నిజంగా విజయానికి చాలా దగ్గరలో ఉన్నాను అనమాట.
బాయ్.
ప్లీజ్ నాకు సపోర్ట్ చేయండి. నా వీడియో మొత్తం చూసి ఒక లైక్ అయితే ఇవ్వండి.
కొంచెం పట్టు.
ఇంకా నెయిల్స్ చెక్ చేస్తారు, నెయిల్స్ కట్ చేయంటుందండి మా అమ్మాయి. మా చిన్న అమ్మాయికి అయితే ఇంకా నెయిల్స్ అయితే కట్ చేస్తూ ఉన్నాను అనమాట. ఓకేనండి, మా ముగ్గురు పిల్లలు వెళ్ళిపోయారు కదా. మా చిన్న పాపకి అయితే ఇంకా చూసారు కదా కర్డ్ వేసి అందులో చికెన్ పీసెస్ అయితే వేసాను. ఇదైతే టిఫిన్ నాకు నా చిన్న పాపకి పెట్టుకున్నాను. హాట్ వాటర్ కూడా మా పాపకి అయితే పెట్టానండి. ఇంకా రైస్ అయితే మా మాయకి తీసి పక్కన పెట్టాలి. ఇవైతే స్నాక్స్ అన్నమాట. మా ముగ్గురు పిల్లలకైతే స్నాక్స్. మా పెద్దమ్మాయి అయితే ఇవాళ స్నాక్స్ కూడా ఏం తీసుకోకుండా వెళ్ళిపోయింది అనమాట. ఇంక ఇవైతే ముగ్గురు పిల్ల ముగ్గురు అమ్మాయిలకి అనమాట. ఇంక ఇలా బాస్కెట్లో పట్టుకెళ్ళి ఇంకా వాళ్ళ క్లాస్ దగ్గరికి తీసుకెళ్ళి ఇస్తాను. ఓకేనండి. ఇంక ఇదైతే మా చిన్న పాపకి జావ అయితే కాసాను కదా, మా మాయకి ఇచ్చేసాను. అలాగే మా పా మా నా మా హస్బెండ్ తాగేశారు, తనకైతే ఇచ్చేసాను మా చిన్న పాపది. ఇదైతే మా మాయకి పెట్టిన రైస్ అనమాట. సో లంచ్ అనమాట తనకి అక్కడ పెట్టేసి వెళ్తాను. ఇంకైతే బట్టలు అయితే ఉష్ ఉతికేసుకుంటే ఇంకా ఆరేయడం అనమాట. ఇంకా నా పని ఉంటుంది ఫ్రెండ్స్. ఇంకా ఖచ్చితంగా నేను ఫార్టీ టు ఎయిట్కి అయితే స్టార్ట్ చేస్తాను అనమాట బట్టలు ఉతకడము. సో నాకు బట్టలు పని అయ్యేసరికి ఎయిట్ టెన్ అవుతుంది. సో ఇంక నేను ఆరేసి వచ్చి ఇంకా ఫాస్ట్గా ట్వంటీ మినిట్స్లో రెడీ అవ్వాలి. మా హస్బెండ్ చూసారు కదా మా పాపని నేను కొడతానని. సో ఇన్నర్ అలాగే సాక్స్లు బెల్ట్ బట్టలు అన్నీ తీసి పెట్టి వెళ్తారనమాట. మళ్ళీ నేను ఎక్కడ కోపగించుకుంటాను అని భయం అనమాట. ఓకే చూసారు కదా, ఇంకా మా హస్బెండ్ కూడా డ్యూటీకి అయితే బయలుదేరారు. ఇంకా ఇక్కడైతే కాకరకాయ పొద్దున్నే లేచి తినైతే సో జామాకులు అలాగే ఇవి ఉంటాయి కదా ఫ్రెండ్స్. మా ఇంట్లో అయితే అంజూరు చెట్టు ఉందనమాట. సో అంజూరు ఆకులు తింటూ ఉంటారు. బట్ ఇక్కడైతే కాకరకాయ పిందులు అయితే ఉన్నాయన్నమాట. సో వాటి కోసం అయితే వెతుకుతూ ఉన్నారు. నేనైతే మా హస్బెండ్కి తెలియకుండానైతే వీడియో షూట్ చేసేసాను అనమాట. ఇంకా అవి తింటూ ఉంటారనమాట డైలీ. ఎందుకంటే సో ఫస్ట్ నుంచి తనకు అలవాటు అనమాట వేపాకులు ఇవన్నీ నవలడము. ఓకే తనైతే డ్యూటీకి వెళ్ళారు. నేను బట్టలు అయితే ఉతుకుతూ ఉన్నాను. నా చిన్న పాప అయితే నన్ను వీడియో షూట్ చేస్తుందండి. పాపం అనిపిస్తుంది అనమాట. బ్రేక్ఫాస్ట్ తినడం పక్కన పెట్టి వీడియో షూట్ అయితే చేస్తుంది.
ఓకే ఫ్రెండ్స్, బట్టలు అయితే ఉతికేసాను. ఇప్పుడైతే జాడించాలన్నమాట. సో ట్యాప్ దగ్గర గిన్నె పెడితే వాటర్ నిండుతాయి. సో ఇప్పుడైతే జాడిచ్చేసి ఇంకా ఆరేస్తే ఇంకా నేను కూడా బాత్ చేసేసి ఇంకా రెడీ అవ్వాలన్నమాట. ఒకసారి మా పాపను చూద్దాము. ఇక్కడైతే చూసారు కదండి, ఇక్కడ బ్లాక్ గ్రేప్స్ అయితే పాదైతే ఉందన్నమాట, సరిగా కాయట్లేదు. మా మాయని తీసేయమన్నాము, వేరే వంగ మొక్కలు అవి పెడదామని. మరి ఈవినింగ్ వచ్చే లోపల తీస్తారో లేదు.
కింద కొట్టుకో.
ఓకే ఫ్రెండ్స్, ఇక్కడైతే మా మాయ గారు అయితే మా పాపకైతే పూరి తీసుకొచ్చారనమాట. అందులో సాల్ట్ లేదంటే గొడవ చేసేస్తుంది. చూసారు కదా ఫేస్ ఎలా పెట్టిందో, ఒకసారి అయితే వినండి తన వాయిస్.
బాగుంటుంది, ఏం కాదు తిను.
కారం తీసుకో తిను.
ఏం తిన్నావు? చట్నీయా?
ఆ, తిను కారం. తర్వాత.
చప్పగుంది, ఉప్పు లేదు అసలు. లేదు.
ఓకే ఫ్రెండ్స్, బట్టలు అయితే ఉతికేసానండి. ఇదంతా కూడా క్లీన్ చేసేసాను అనమాట. పొద్దున్న లేస్తలకి గాలికి మొత్తం అంతా డస్ట్ అయితే ఉండిపోయింది. ఒక రెండు మూడు బకెట్లు అయితే వాటర్ కొట్టేసి క్లీన్ చేసేసాను. మా ఇంటి ముందర ఏం బాగోదులేండి, లోపల కొంచెం ఏదో అలా అలా ఉంటుంది కానీ బయట అయితే బాగోదు అనమాట, నాకే నచ్చదు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే బట్టలు ఆరేయడానికి అయితే పైకి వచ్చాను. చూసారు కదా, కనుచూపు మేర అయితే వాటర్ కనిపిస్తుంది. ఏదో ఒక నదిని చూసినట్టుందనమాట. అదంతా పంట పొలాలండి, పచ్చగా ఉండాల్సినవి అనమాట, తెల్లగా కనపడుతున్నాయి. పాప నిజంగా ఈ వరద వచ్చేసి పంటలను అంతా నా పాడు చేసేసింది అనమాట. ఓకే, బట్టలు అయితే ఇంకా ఆరేసేసానండి, చూస్తున్నారు కదా. సో చాలా బట్టలు ఉంటాయండి, ఎందుకంటే ఇంకా మన ఇంట్లో పిల్లలు తీస్తూ ఉంటారు కాబట్టి ఇంకా అవన్నీ నాకు మాసిపోయిన బట్టలు ఉన్నా చిరాకు అనమాట. సో ఉతికేస్తూ ఉంటాను. ఈ ఇసుక అయితే ఇక్కడ కాదు ఫ్రెండ్స్, ఆ ప్లేస్లో ఉండిందనమాట అక్కడ. సో మా మేము డాబా మీద పోయిండి అని చెప్పి కొంతమందికి చెప్తే వాళ్ళు ఏం చేశారంటే వాళ్ళకి అనుకూలంగా ఉన్న దగ్గర అయితే పోసేసారనమాట. అంటే మేము ఎవరం లేము కూడా పనికి పిలిచినప్పుడు వాళ్ళు ఏం చేశారంటే వాళ్ళకి అనుకూలంగా ఉన్న దగ్గర పోసేసారు. అక్కడైతే వాటర్ నిలబడిపోయి బాత్రూమ్ అంతా లీక్ అవుతుంది అనమాట. సో స్లాబ్ అయితే కొంచెం లీక్ అవుతుంది కాబట్టి నేను మా హస్బెండ్ మా పాప అయితే ఇంకా అక్కడ వేసేసుకున్నాం. దీన్ని బట్టి ఏమర్థమైందంటే మనం ఎవరినైనా పనిలోకి పిలిచినప్పుడు వాళ్ళు కూడా ఉండాలి, వాళ్ళు నమ్మైతే ఇంకా పక్కకి వెళ్ళిపోకూడదు అనమాట. వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేస్తారు, మనకి రెండో పని అనమాట అది. కిచెన్లోకి వచ్చేసి అయితే ఇంకా అన్నీ అంటే గ్యాస్ ఇంకా అలాగే ప్యూరిఫైర్ ఇంక ఇవన్నీ అయితే ఆన్లో ఉన్నాయా ఆఫ్ చేసేసుకొని లైట్ ఇవన్నీ ఇంకా బంద్ చేసేసుకొని అయితే ఇంకా లాక్ అయితే వేసేసుకొని వెళ్ళిపోతానండి. ఇంక ఈ జావ అయితే మా బుడ్డ పాపదనమాట. సో తనకైతే ఇవ్వాలి ఇప్పుడు. దీనికంటే ముందు మా మామయ్య గారికి అయితే రైస్ పెట్టేశాను. ఇంకా తనకైతే ఇచ్చేసాను అనమాట అక్కడ తినమని చెప్పి. ఇంక లంచ్ అయితే చేస్తారనమాట తను ఆఫ్టర్నూన్. ఇంక ఇదైతే మా బుడ్డ పాపకైతే ఇస్తున్నాను అనమాట. ఎందుకంటే పాపం పూరి సరిగా తినలేదు, అందులో కర్రీలు అయితే సాల్ట్ లేదంది. ఇంక నేను కూడా కలపలేకపోయాను అనమాట, ఎందుకంటే టైం లేదని. ఇంకా జావ అయితే తాగుతుంది, మీకైతే బాగా చెప్తుంది మా బుడ్డది. ఓకే చూసారు కదండి, చెప్పిన మాట అయితే వింటుంది అనమాట. కానీ చిన్నప్పటి నుంచి మా పాపకైతే కష్టాలు అనమాట. ఎందుకంటే one and one month baby అప్పుడైతే నేను ఇంకా తన్ని మా అత్తయ్య గారికి ఇచ్చేసి అయితే నేను ఇంకా జాబ్కి అయితే వెళ్ళిపోయాను. సో కంటిన్యూగా చేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా తను నాకుతో పాటు స్కూల్కి వచ్చాక నాకైతే మనశ్శాంతిగా ఉంది. ఇప్పుడైతే సెకండ్ క్లాస్. ఇంకా నేను రెడీ అయిపోయాను. ఇంకా నేను నా చిన్న పాప ఇద్దరం కలిపి అయితే ఇంకా స్కూల్కి వెళ్తూ ఉన్నాము. చూస్తున్నారు కదా, బాస్కెట్ తీసుకొని వెళ్ళిపోతూ ఉంది. బ్యాగ్ అయితే నా మొహాన పడేసింది వేసుకురా అని.
ఓకే, ఉండేది సెకండ్ క్లాస్ అయినా బ్యాగ్ మాత్రం దగ్గర దగ్గర ఫిఫ్టీన్ కేజీస్ అయితే ఉందండి. ఇంక ఇదంతా కూడా వాటర్ ఉండిపోయింది ఫ్రెండ్స్, ఆరిపోయింది అనమాట. చూసారు కదా, ఈ వంతెన దాటుకొని మేము ఆ రోడ్డు దగ్గరికి అయితే వెళ్ళాలి. మా చిన్న పాపను ఒకదాన్ని పంపడానికి అయితే నాకు కొంచెం కంగారు వేస్తుంది అనమాట. ఎందుకంటే వాళ్ళ ఫ్రెండ్స్ తోటి వెళ్ళిపోతానంటది, నేను పంపను, చెప్పలేం కదా, కాబట్టి ఇంక నాకు భయం అనమాట. తనతో పాటు ఫాలో అవుతూ వెనకాలే వస్తాను. అమ్మ చాలా మునిగిపోయింది ఇంకా అట్లా ఇట్లా అని చెప్పి నిజంగా ఆశ్చర్యంగా చూసుకుంటుంది అనమాట వంతెన ఇంకా. ఎందుకంటే ఎప్పుడో కానీ రానివ్వను నేను ఈ వంతెన వైపుకి, మేము స్కూల్కి వెళ్ళేటప్పుడే వస్తుంది అనమాట. ఇంకా చాలా ఆశ్చర్యపోతుంది, నిజంగానే చాలా ఆశ్చర్యంగానే ఉందండి. వంతెన తా తాకుతూ వెళ్తుంది అనమాట వరద నీరు. ఓకే, ఇంకా నన్ను షూట్ చేస్తుంది మా బుడ్డది. నిజంగా చాలా తెలివిగలదండి. సో మా పెద్ద పిల్లలు ఎక్కడికైనా వెళ్ళినప్పుడు స్కూల్కి నా దగ్గర ట్రైప్యాడ్ లేనప్పుడు మా బుడ్డదే నన్ను షూట్ చేస్తూ ఉంటుంది అనమాట నేను వీడియో చేస్తున్నప్పుడు. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే, ఇంక మా పిల్లలు అల్లరి వినండి ఇంకా. ఓకే ఫ్రెండ్స్, ఎవరి సపోర్ట్ లేకపోయినా సరే మీ వల్లే నాకు ఇన్ని సబ్స్క్రైబర్స్ అయితే వచ్చారన్నమాట. నిజంగా నేను చాలా thanks చెప్పుకుంటున్నాను మీకు. సో ఈ రోజుల్లో అయిన వాళ్ళు ఎవరు సపోర్ట్ చేయలేదన్నమాట, ఒక్క పేరెంట్స్ మాత్రమే నన్ను సపోర్ట్ చేశారండి. అట్ the same time మా హస్బెండ్ ఫస్ట్, కాబట్టి నేను ఇంత దూరం అయితే రాగలిగాను.
ఏ- ఎంత ఎంతవరకు ఎంతవరకు మమ్మల్ని ఆ, ఇటువైపు తీసుకెళ్ళేవారు. దానికి ఎంత పెద్ద ఇల్లులు ఎంత బాగుందో అందరు గట్టి పట్టుకోమన్నారు డ్రైవర్ గారు. ఆ, పట్టుకోమన్నారు.
ఓకే ఫ్రెండ్స్, వ్లాగ్ అయితే ఇంతేనండి. మరొక వీడియోతో మీ ముందు ఉంటాను. అంతవరకు బాయ్. మేమైతే స్కూల్కి వెళ్తున్నాం.